Praise the Lord. ప్రభునందు ప్రియులారా, అందరికీ వందనాలు. ఈ యొక్క సమయంలో మరొకసారి దేవుని యొక్క కృపచేత మీ అందరితో మాట్లాడడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. లోకంలో చూసినట్లయితే కత్తిపోటు అంటూ మాటలు ఉన్నాయి. మాటల చేత చాలామంది చాలామందిని బాధ పెడతా ఉంటారు. ఆ మాటలు ఒక్కొక్కసారి ఎందుకురా బ్రతుకున్నామన్నంత బాధ పెట్టే మాటలు ఒక్కోసారి వింటూ ఉంటాం మనం. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, యోబు గ్రంథములో ఐదవ అధ్యాయములో ఇరవై ఒకటవ వచనంలో, మాట నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడకుందువు. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన తన చాటు చేస్తాడంట, నిన్ను దాచేస్తాడంట. ఈ సమయంలో దేవుని యొక్క మాటలు బట్టి నేను నిన్ను బలపరుస్తుంది ఏంటంటే, మాటే మనిషిని సంతోషపరుస్తుంది, మా మాటే మనిషిని కృంగదీస్తుంది, మాటే మనిషిని బలహీనపరుస్తుంది, మాటే మనిషిని మరి భయపెడుతుంది. అలాంటి మాటలు ఎవరైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు జ్ఞాపకం పెట్టుకో, ఆ మాటల నొప్పి కలగకుండా దాచే ఒక ఆశ్రయదుర్గమైన ప్రభు నీకున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళిపో, చెప్పు, ప్రభువా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారని చెప్పు, అయ్యా నా పరిస్థితి చూడయ్యా అని చెప్పు. ఎప్పుడైతే నువ్వు ఆయనకు అప్పగించుకుంటావో ఆ మాటల నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తారు. కీర్తన ఇరవై ఏడవ కీర్తనలో ఇలాగ రాయబడి ఉంది, ఐదవ వచనంలో, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటన నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద నన్ను ఎక్కించును. ఆపత్కాలములో తన పర్ణశాలలో దాస్తాడు, మాటల నొప్పి కలగకుండా నిన్ను చూసుకుంటాడు. అలాగనే ఎవరు ఏ మాట ఆడారో మరలా దానికి వడ్డీ వేసి వాళ్ళకి చెల్లించేస్తాడు. ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. న్యాయంగా మాట్లాడితే, అన్యాయంగా మాట్లాడితే దేవుడు న్యాయవంతుడు, న్యాయం చేస్తాడు. భయపడకు, కృంగిపోకు, నిరీక్షణ కలిగి ఉండు. Praise the Lord. దేవుడు నిన్ను దీవించునుగాక. వందనాలు.